అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఆహ్, ముందు వీడియోలో చెప్పినట్లుగానే ఆహ్, అంటే ముందు వీడియోలో మిగిలిపోయిన రిస్క్ ఫ్యాక్టర్స్, ఇంకా ఏం డైట్ తీసుకోవాలి, ఆహ్, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఏం చేసుకోవాలి అనేది కూడా చెప్పబోతున్నాను. ఆహ్, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అనంటే ఆహ్, ఎక్కువ సాల్ట్ తీ salt diet salt rich food తీసుకున్న వాళ్ళు, అంటే అప్పడాలు, ఆవకాయి, ఆహ్, ఎండు చేపలు, సాల్ట్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకున్న వాళ్ళకి బీపీ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. దాంతో పాటు స్మోక్ చేస్తున్న వాళ్ళు, ఎక్కువ డ్రింక్ చేస్తున్న వాళ్ళు, ఎయిర్ పొల్యూషన్, ఇంకా తక్కువ కాల్షియం, ఆహ్, పొటాషియం, ఇంకా మెగ్నీషియం ఆహ్, తక్కువ ఉన్న ఫుడ్ తీసుకునే వాళ్ళు, లేదు అంటే నార్మల్‌గానే అంటే ఆహ్, సిక్స్టీ ఫైవ్ ఏజ్ దాటిన వాళ్ళు, అంటే అరవై ఐదు పైబడిన వాళ్ళకి, లేదు అంటే ముందు నుంచి కిడ్నీ ప్రాబ్లమ్‌లు ఏమన్నా ఉన్నవాళ్ళు, ఆహ్, ఇంకా డయాబెటిస్ ఉన్న వాళ్ళలో ఆహ్, ఇ ఇ- ఇవి డయాబెటిస్ ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట. వీళ్ళైతే ఆహ్, రెగ్యులర్‌గా బీపీ చెక్ చేయించుకుంటూ ఉండాలి. వీళ్ళకి హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఎక్కువుంటుంది. అంటే బీపీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువుంటుంది వీళ్ళలో. ఆహ్, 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 బీపీ వచ్చింది, డయాగ్నోస్ అయింది. నేను ఇందాకల చెప్పాను కదా! అంటే ముందు వీడియోలో చెప్పాను కదా! Primary ఆహ్, hypertension, secondary hypertension అంటే ప్రైమరీ హైపర్‌టెన్షన్ అంటే ఏం కాజ్ లేకుండా ఉంటుంది. సెకండరీ హైపర్‌టెన్షన్ అంటే వేరియస్ కాజెస్ ఉంటాయి. సో, మనం ఆహ్, ఎటువంటి బ్లడ్ టెస్ట్‌లు చేయించుకోవాలి అనేది కూడా చెప్తాను. నార్మల్‌గా ఆహ్, నామ్ నార్మల్‌గా ఈసీజీ అనేది ఒకటుంటుంది. టూ డీ ఈకో. ఆహ్, దాంతో పాటు ఆహ్, మనకి హైపర్‌టెన్సివ్ రెటినోపతి అంటే కాంప్లికేషన్స్ అని చెప్పాను కదా! బ్రెయిన్ స్ట్రోక్, ఐస్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి. ఆహ్, హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీంతో పాటు సెకండరీ హైపర్‌టెన్షన్ ఆహ్, అని ఒకవేళ ఆహ్, డౌట్ ఉన్నట్లయితే ఆహ్, అంటే మనం ముందు సెకండరీ అన్ని కాజెస్ రూల్ ఔట్ చేసుకున్న తర్వాతే ప్రైమరీ అని లేబుల్ చేస్తాము. Thyroid causes, important endocrine causes అన్ని అంటే హార్మోన్ ఇంబాలెన్సెస్ అన్ని డ రూల్ ఔట్ చేసుకొని రూల్ ఔట్ చేసుకున్న తర్వాత లేదా కిడ్నీలో ఏమైనా ప్రాబ్లమ్ ఉందా అని రూల్ ఔట్ చేసుకున్న తర్వాత మనం అది ఎసెన్షియల్ హైపర్‌టెన్షన్ అని లేబుల్ చేస్తాం. అంటే దానికోసం ఆహ్, ఈ ఈసీజీ, టూ డీ ఈకో, దాంతో పాటు యూరిన్‌లో ఆల్బుమిన్ శాతం చూసుకుంటాము. ఇంకా కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేయించుకోవాలి. ఆహ్, బ్లడ్ షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. షుగర్ టెస్ట్‌తో పాటు కొలెస్ట్రాల్ టెస్ట్ కూడా చేయించుకోవాలన్నమాట. ఈ టెస్ట్‌లు అయితే మినిమమ్ చేయించుకోవాలి. ఆహ్, థైరాయిడ్ టెస్ట్, ఈ ఆహ్, థైరాయిడ్ టెస్ట్‌లు, ఇంకా cortisol levels, hormonal causes rule out చేసుకోవడానికి ఇవన్నీ చేసుకోవాలి. ఆహ్, ఆహ్, ఒకసారి ట్ ట్రే చేసుకున్న తర్వాత నాకు ఎసెన్షియల్ హైపర్‌టెన్షన్ అని అంటే ప్రైమరీ హైపర్‌టెన్షన్. ఈ సెకండరీ కాజెస్ ఏమీ లేవు. నాకు ఎసెన్షియల్ హైపర్‌టెన్షనే అయి అని లేబుల్ అయిన తర్వాత మనం ఏం చేయాలి అనంటే ఆహ్, మనం డైట్ మోడిఫికేషన్స్, వెయిట్ రిడక్షన్ ఆహ్, తోనే మనం ఆహ్, చాలా వరకు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్‌తోనే మనం చాలా వరకు బీపీని కంట్రోల్‌లో పెట్టుకోవచ్చు. ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాటించాల్సింది ఏంటి అనంటే డాష్ డైట్ అని ఒకటుంటుంది. Dietary approach to stop hypertension అనమాట. DASH full form. దాంట్లో ఏంటి అంటే మనం ఆహ్, మన వెయిట్ యావరేజ్ హైట్ ఆహ్, మన ఇండియన్ బి ఆహ్, ఇండియన్స్‌కి, ఏషియన్స్‌కి బీఎంఐ ఆహ్, ఇరవై మూడు కంటే తక్కువ ఉండాలి.
ఇంకా ఆహ్, ఆహ్, మనం తీసుకునే సాల్ట్ ఆరు గ్రాముల కంటే తక్కువ ఉండాలి. బ్రా- ఆహ్, మొత్తం రోజంతా తీసుకునే సాల్ట్ ఆరు గ్రాముల కంటే తక్కువే ఉండాలి. ఆహ్, పొటాషియం, మెగ్నీషియం ఇంకా కాల్షియం ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. దాంతో పాటు నట్స్ తీసుకోవాలి. ఆహ్, ఆహ్, ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, నట్స్‌తో పాటు ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ తీసుకోవాలి. Daily at least thirty minutes అన్నా మనం వాక్ చేయాలి. అంటే బ్రిస్క్ వాకింగ్, ఫాస్ట్‌గా వాక్ చేయాలన్నమాట. లేదంటే జాగ్ చేయాలి. ఆహ్, అట్‌లీస్ట్ ఆహ్, వారానికి మూడు నుంచి ఐదు రో- ఆహ్, సారీ ఐదు రోజులన్నా మినిమమ్ వాక్ చేయాలన్నమాట. వాక్ కానీ, ఎక్సర్సైజ్ గానీ ఫిజికల్ యాక్టివిటీలో ఇన్- ఇన్- ఇండల్జ్ అయ్యి ఉండాలి. వెయిట్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వెయిట్ లూజ్ చేసుకునేటట్లయితే మన బీపీ కొంచెం వరకు తగ్గుతుంది. ఆహ్, ఇంకా ఇంకా కాజెస్ ఏ ఏ అ- ఈ ఈ కాజెస్ అన్నీ రూల్ ఔట్ చేసుకున్న తర్వాత ఈ మనం డైట్ ఫాలో చేసిన తర్వాత కూడా ఆహ్, బీపీ ఎక్- ఎక్కువగానే ఉంది అనంటే అప్పుడు మనం ట్రీట్మెంట్ తీసుకోవడం ఆహ్, చాలా ఇంపార్టెంట్. ఆహ్, దానికోసం మొత్తం డాక్టర్ దగ్గరికి వెళ్లి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి. ఆహ్, thank you for watching.